హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను village style chicken masala curry ఎలా చేయాలో చూపిస్తాను. తర్వాత రాగిపిండి సంగటి ఎలా చేయాలో చూపిస్తాను. తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు 2 టమోటాలు కాల్చుకుందాము. 2 టమోటాలని కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ కాల్చుకుందాము. కాలిన తర్వాత వాటర్లోకి వేసుకుందాము అంతా. చూడండి, ఇలా వాటర్లోకి వేసుకున్న తర్వాత దాన్ని పొట్టంతా తీసేద్దాము. చూడండి, నేను టమోటా పొట్టంతా తీసేసినాను. కాలిండే పొట్టంతా తీసేయాలి. తీసేసిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాము కట్ చేసుకొని. చూడండి, ఇలా కట్ చేసేసుకొని పుదీనా వేసుకున్నాము. తర్వాత చెక్క, లవంగ, పెప్పర్ వేసుకున్నాము. మిరియాలు అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ అయింది. ఇప్పుడు అందులోకి కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి పొడి వేసుకొని చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెడదాము. తర్వాత ఆయిల్ పోసుకుందాము. చూడండి, ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అంతా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత సాసులు, చిటపట అన్నాక ఉల్లిపాయలు సన్న సన్నగా తరిగి వేసుకుందాము. చూడండి, ఇవంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, 1.5 స్పూన్. అంతా ఫ్రై చేద్దాము. తర్వాత చికెన్ వేసుకుందాము. చికెన్కి నేను పసుపు ఉప్పు అంతా వేసి కడిగినాను. చూడండి, ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్లు ఉప్పు వేసుకోండి. కారం పొడి 2 టేబుల్ స్పూన్, రుచికి తగ్గట్లు వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. ఇప్పుడు ధనియాల పొడి, అంతటినీ కలుపుదాము. ఇప్పుడు చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అంతా వేయాలి. వేసి అంతటినీ కలపండి. చూడండి, అంతా ఫ్రై అయింది. ఇలా అంతా వేగిన తర్వాత మనము మనకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకుందాము. చూడండి, ఇలా వాటర్ పోసుకొని ఉడకపెట్టాలి. కొత్తిమీర ఆకు సన్నగా తరిగి వేసుకోండి. ఇలా అంతటినీ కలిపి చూడండి, ఇప్పుడు మన chiken Curry ఉడికిపోయింది.
ఉడికింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకు వేసుకోండి పైన. మన chiken Curry రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, మన chiken Curry రెడీ అయిపోయింది. తర్వాత మనము రాగిపిండి సంగటి అండ్ ముద్ద ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక కప్ బియ్యం వేసుకుందాము. బియ్యం వేసుకొని కడిగి తర్వాత అదే కప్లో 3 కప్స్ వాటర్ పోసుకుందాము. చూడండి, 3 కప్స్ వాటర్ పోసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుందాము. టేస్ట్కి తగ్గట్లు ఉప్పు. చూడండి, ఉడుకుతూ ఉంది. ఇలా ఉడకాలి. ఒక 80% ఉడకాలి. 80% ఉడికినాక పిండి వేసుకుందాము. హాఫ్ కప్ వేసుకుందాము పిండి. మనము ఎంత అంటే బియ్యం తీసుకుంటాం కదా కప్పు, ఆ బియ్యం అంతా హాఫ్ కప్ తీసుకోవాలి. ఇప్పుడు వేసేసి దానికి ప్లేట్ మూసి పెడదాము. ఇలా కుమ్మలనీయాలి. చూడండి, ఇలా ఉడికిపోయిందంతా. ఇప్పుడు మనము ముద్ద చేసుకుందాము. అంతటిని బాగా మిక్స్ చేయాలి. బాగా ఒక బట్ట పట్టుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఎత్తుకొని ఉంట పెట్టుకుందాము. ఇలా ఉంట పెట్టుకోవాలి. చాలా ఉడకైతే వాటర్లోకి చేయి డిప్ చేసుకొని చేసుకోండి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటాను.
చాలా టేస్ట్గా ఉంటుంది రాగిపిండి సంగటి అండ్ చికెన్ సాంబారు. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Thank you.